దేవునికి స్తోత్రాలు. దైవ గ్రంథం నుంచి మనం గమనించినప్పుడు కష్టపడి పనిచేసే వారికి దేవుడు అనుగ్రహించే పది ఆశీర్వాదాల గురించి మనం చూస్తున్నాం. కాబట్టి దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే దేవుడు కష్టపడి పనిచేసేవాడని మనకి బైబిల్ తేటతెల్లం చేస్తుంది. ఆయన గురించి బైబిల్లో మనం గమనిస్తే ఆయన కునుకడు, నిద్రపోడు అని రాయబడింది. అలాగే మీరు నిద్రపోవద్దని కదా అర్థం. అంటే దేవుడు అలాంటి వ్యక్తిత్వం కలిగినవాడు, అంత కష్టపడేవాడని అర్థం. లోకంలో చీమలట నిద్రపోవంట అని వాళ్ళు చెప్పారు రీసెర్చ్ చేసి. నిజమా అబద్ధం నాకు తెలీదు. నిద్రపోని జీవులు చీమలు నిద్రపోవంట. తర్వాత అవి తమ కంటే వంద రెట్లు బరువు ఎక్కువ మోస్తాయంట. ఎంత విచిత్రం కదా. ఇప్పుడు మనం యాభై కేజీలు అనుకోండి, యాభై ఇంటూ వంద కొడితే ఎంత అవుతుంది? చీమల మోసదా? మరి అలా అంటున్నారు సైంటిస్టులు అంటున్నారు. ఒకవేళ మనం కూడా టెస్ట్ చేద్దామేమో నాకు తెలియదు. కానీ మొత్తానికైతే చీమకు చాలా ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. దేవుడు కూడా సోమరి చీమల యొద్దకు ఇక్కడ చిన్న పంచదార అలా పెట్టారంటే చాలండి, అది ఎక్కడ ఉంటుంది, దాని మూతి ఎంత, దాని ముక్కు ఎంత, దాని సెన్స్ ఎంత, మొత్తానికి మాత్రం వచ్చేస్తుంది. కాబట్టి దేవుడు మాటలు అంత గొప్పవి. కాబట్టి దైవ గ్రంథం చెప్తుంది, కష్టపడి పనిచేసేవాడికి పది ఆశీర్వాదాలు, కష్టపడే వారికి సంపాదన ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు అని బైబిల్ చెబుతుంది. కష్టపడేవాడు తన కష్టార్జితం చేత తిని సంతోషించే భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు అని చూసాం. మూడో విషయం, మంచి గృహ నిర్వాహకుడు అవుతాడు, మంచి నాయకుడు అవుతాడు, తన కుటుంబాన్ని నడిపించుకోగలడు, తన పిల్లల్ని నడిపించుకోగలడు, తన భర్తని తన పిల్లల్ని నడిపించుకోగలిగే సామర్థ్యం వస్తుంది కష్టపడే వాళ్ళకి అని మనం చూస్తాం. భయము లేకుండా నిర్భయముగా ఉంటారు వాళ్ళు. అయ్యో జూన్ వస్తుంది ఫీజులు కట్టాలి అని భయం ఉండదు వాళ్ళకి. అయ్యో పిల్ల ఫంక్షన్ చేయాలి అని భయం ఉండదు వాళ్ళకి. చలికాలం వస్తుంది, ఎలాగా చలికి మా పిల్లలు ఏమైపోతారో, వర్షాకాలం వస్తుంది జ్వరాలు వస్తాయేమో, మరి అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళి డబ్బులు ఉండవేమో, ఎన్ని ఇబ్బందులు పడతామో అని వాళ్ళకి భయం ఉండదు. ఎందుకని అన్నీ సమకూర్చేసుకుంటారు వాళ్ళు అని మనం బైబిల్లో నుంచి అలాంటి ఒక స్త్రీని కూడా మనం చూసాం. సామెతల్లో ముప్పై ఒకటవ అధ్యాయంలో ఆమె గురించి ఆమె భయపడదు అని మనం చూసాం. ఎందుకని అన్ని రకాలుగా ఆమె సిద్ధంగా ఉంది అని మనం చూసాం. ఇంకా ఐదో విషయాన్ని మనం గమనిస్తే దేవుడు వారికి సాక్ష్యాన్ని ఇస్తాడు. ఏమిస్తారండి? ఎవరైతే కష్టపడి పనిచేస్తారో చుట్టుపక్కల అందరూ కూడా కష్టపడి పనిచేస్తారండి. ఈ అబ్బాయికి కొత్త అవకాశాలు ఇస్తారు, వాడికి పని అప్పగిస్తే తిరగలేదు అనుకుంటారు. కాబట్టి కష్టపడి పనిచేసే వాళ్ళ గురించి సాక్ష్యం పొందుతారు వాళ్ళు. దేవుడు సాక్ష్యం చెప్తాడు, చుట్టుపక్కల వాళ్ళు కూడా సాక్ష్యం చెప్తారు. అందుకని ఒక స్త్రీమూర్తి గురించి వాళ్ళ కొడుకులు లేచాట, అమ్మ నువ్వు చాలామంది ఉన్నావు ఉన్నారు స్త్రీలు, కానీ నువ్వైతే ప్రత్యేకమైన దాని అంటారట. అలా ఆయన అంటారంట, అలా ఆయన పొగుడుతారంట. ఆమె గురించి ఆమె చేసిన పనులు గౌనుల యొద్ద అంటే రచ్చబండ దగ్గర పెద్దలు మాట్లాడుతారట.
అట్టి స్త్రీ కొనియాడబడును అని చెప్పాడు. అవన్నీ విషయాలు దేవుడు రాయించాడు, అంటే దేవుడు కూడా పొగిడాడు. కాబట్టి దైవ గ్రంథం అంటుంది వారికి నేను సాక్ష్యం ఇస్తానని చెప్పాడు. వారికి ఒక విద్యుత్తు ఏర్పడుతుంది అని బైబిల్ చెప్తుంది. అంతేకాదు, ఆరో విషయాన్ని మనం గమనిద్దాం. ఇతరులకు వారు ఆశీర్వాదంగా ఉంటారు. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారు వారికే కాదు ఆశీర్వాదం, ఇతరులకు కూడా ఆశీర్వాదం. నలభై ఒకటవ కీర్తన మొదటి చదువుదాం.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవానికి వచ్చింది.
ఆపత్కాలమందు యెహోవా వానిని
ఆ ఆపదలోంచట దేవుడు తప్పిస్తాడట. ఎందుకని అంటే వాడు బేదలకి సాయం చేశాడు. అంటే మనం గమనిస్తే బేదలకి ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటారో వాళ్ళు దేవుడికి అప్పిచ్చడు అని బైబిల్ చెప్తుంది. పేదవాడికట మనం సాయం చేస్తే దేవుడు అంటాడు, బైబిల్ చెప్తుంది, వారు దేవుడికి అప్పు ఇచ్చినట్టు. దేవుడు అప్పు తీసుకొని ఇవ్వకుండా ఉంటాడండి? బో మనుషులైతే బోల్ రకాల సమస్యలండి బాబు. ఈరోజు ఇచ్చినప్పుడు ఒక మాట, ఇచ్చేటప్పుడేమో ఓ ఎన్ని రకాల శత్రుత్వం, గొడవలు, సమస్యలు. అవసరమైతే వాళ్ళే మన మీద కేసేద్దాం, మన దగ్గర డబ్బులు తీసుకొని. మానసికంగా శారీరకంగా ఎన్ని బాధలు ఇబ్బందులు పడిపోతామో. దేవుడు అలాంటి కాదు. మన అప్పు తీసుకొని ఎగ్గొట్టి రకం ఎట్టి పరిస్థితులని అమ్మో మనం ఒకటైతే ఆయన వందకు వంద కలిపి వందకు వంద రెట్లు, వందకు వంద కాదు అలాంటి ఆయన. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళు వారు సంతోషించడమే కాదు, వారు ఇతరులకు ఆశీర్వాదంగా ఉంటారు అని బైబిల్ చెప్తుంది. బైబిల్ నుంచి ఆ మాటలు మరికొన్ని మాటలు మనం ధ్యానించి ముందుకు వెళ్దాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం మనం చదువుదాం.
పంచిపెట్టుటకు
అక్కర గలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని కష్టపడి పనిచేయాలంట.
వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి కష్టపడవలెను.
మనం గమనిస్తే దేవుడు అంటే ఈ లోకంలో మనం మంచి పని చేయాలి, అందరికి ఉపయోగపడే మంచి పని చేయాలి, పని చేసి కష్టపడి సంపాదించాలి, దాన్ని ఇతరులకు కూడా ఇవ్వాలి అంటున్నాడు. అంటే మన కష్టఫలాన్ని విశ్వాసులు ఇతరుల ధనాన్ని అనుభవించడం కాదు, తమ ధనంతో ఇతరుల్ని పంచిపెట్టి దేవుడికి మహిమ తీసుకురావాలి. తమ స్వార్థం కొరకే తాము బతకడం కాదు, దేవుడి యొక్క ప్రేమను మనం మన కార్యక్రమాల ద్వారా తెలియజేయాలి అని దేవుడు కోరుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇరవై అధ్యాయం అపోస్తుల కార్యాలు ముప్పై నాలుగో వచనం ముప్పై ఐదో వచనం కూడా మనం గమనిస్తే పౌలు గారిని సేవకు పంపిస్తూ అపోస్తులు అంటారు, మీరు పేదలను జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకంగా ఎవరిని? పేదలను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పినట్టుగా మనం చూస్తున్నాం.
అవసరముల నిమిత్తమును
ఆ అవసరముల నిమిత్తము నాతో ఉన్నవారి నిమిత్తము ఈ నా చేతులు కష్టపడినవి.
దాంతో ఈ నా చేతులు కష్టపడడం నీకే తెలియను.
నిజంగానే పౌలు గారు అంటున్నారు, ఇగో నా చేతులు కష్టపడ్డాయి, నా కోసమే కాదు, నా కోసమే కాదు, ఎవరి కోసం అండి? ఇతరుల కోసం కూడా. కాబట్టి కష్టపడి పనిచేసేవారు ఇతరులకు ఆశీర్వాదంగా ఉంటారు, పేదలు కనబడితే వారికి సాయం చేస్తారు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి మనం ఇతరులకు ఆశీర్వాదంగా ఉండాలనేది దేవుడి ఉద్దేశం, అదొక ఆశీర్వాదం. తిమోతి రాసిన పత్రిక మొదటి పత్రిక పదిహేడు అధ్యాయము ఏడవ వచనం, మొదటి పత్రిక ఆరు అధ్యాయము పంతొమ్మిది చదువుదాం. ఆరు పంతొమ్మిది.
వాస్తవమైన జీవము
వాస్తవమైన జీవమును సంపాదించుకొని నిమిత్తము రాబోవు కాలానికి మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయవారును, సత్క్రియలను ధనము గలవారును, ఔదార్యము గలవారును.
రాబోవు కాలం మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలను ధనము గలవారును ఔదార్యము గలవారును ధనములో ఇతరులకు పాలు పాలించువారునే ఉండవలెనని
మనం గమనిస్తే తమ ధనములోని ఇతరులకు పాలిచ్చేవారిని
ఉండవలెనని వారికి ఆజ్ఞాపించు.
ఆజ్ఞాపించు. వాస్తవమైన జీవితం అంట ఇది. అవాస్తవమైన జీవితం. అవాస్తవమైన జీవితాన్ని ఇది జీవితం అనుకోవద్దు. వాస్తవమైనది ఒకటి ఉంది, అది నిజం, అది నిజం. దాని కొరకు ఇదేంటంటే తాత్కాలికమైన జీవితాన్ని ఇచ్చాడు దేవుడు. తాత్కాలికమైన జీవితంలో నువ్వు ఎంతవరకు నమ్మకంగా ఉంటున్నావు? నేను అందుకే చెప్తుంటాను, ఇది కొసరు జీవితం, ఇది అసలు జీవితం కాదు. ద్రాక్ష పళ్ళు కేజీ కొంటే కొసరిస్తారు కదా, ఇది కొసరు జీవితం. నువ్వు కొసరులోనే దేవుడికి ఎసరు పెడుతున్నావు, కొసరులోనే ఖాళీ లేదు నీకు, కొసరులోనే దేవుడికి నమ్మకంగా లేవు. ఇంకా అసలు ఇస్తే ఇంకా సమస్య అయిపోద్ది నీతోని. దేవుడు అంటున్నాడు, ఇది వాస్తవమైన జీవితం కాదు, కానీ వాస్తవమైన జీవితం ఒకటి ఉంది, దాని కొరకు నువ్వు వెళ్ళాలి అంటే ఇక్కడ అంటున్నాడు, నువ్వు అస్థిరమైన ధనమందు నమ్మకం ఉంచుకు, దేవుడి మీద నమ్మకం ఉంచు, ధనాన్ని నీ కాలు దగ్గర పెట్టుకో అని చెప్పాడు. అయితే నీ యొక్క ధనాన్ని ఇతరులకు కూడా నువ్వు నీ కష్టార్జితాన్ని నువ్వు వారికి కూడా పెట్టాలి. మీరు గమనించండి, సాయం చేయాలి. ఎవరికి సాయం చేయాలి తెలుసా? యోగ్యులైన వారికి సేవ చేయాలి, సహాయం చేయాలి. ఎవరికండి? యోగ్యులైన వారికి. నేను సంపాదించుకుంటాను, రోజు తాగేసి పడుకుంటాను, గుండె కన్నం పడింది, మా పిల్లలు సమస్యల్లో ఉన్నారు, చదువుకి ఫీజులు లేవు, మీరు నాకు సాయం చేయొచ్చా? ఆ సమస్య కారణం ఎవరు? కొంతమంది ఎదగరండి, తమ జీవితంలో ఎదగరు, తమ జీవితంలో అభివృద్ధి పొందరు. కారణం ఏంటంటే వాళ్ళు చేసిన పనులే, వాళ్ళు సోమరితనం, వాళ్ళ పాపాలే, వారి తప్పులే. వాడికి నువ్వు తీసుకెళ్ళి యాభై వేలు ఇచ్చావనుకో, ఏం చేస్తాడు? వాళ్ళ పిల్లల్ని చదివించడు, మళ్ళీ తాక్కుని తిరుగుతాడు.
అందుకనే ఎవరు యోగ్యమైన వారు ఉన్నారో వారికే మనం సాయం చేయాలి. అందుకే బైబిల్లో కూడా నీ చేత సాయం పొందడానికి వాడు యోగ్యుడైతే ఖచ్చితంగా నువ్వు చెయ్యి అని చెప్పాడు. కానీ దేవుడు అంటాడు, నీ చేత సాయం పొందగలిగినోడికి ఖచ్చితంగా నువ్వేం చేయాలి? ముఖం తిప్పుకోకు, వాడు యోగ్యుడైతే ఖచ్చితంగా నువ్వు సాయం చేయని చెప్పాడు, సాధ్యమైతే. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే దేవుడు అంటాడు, ఎవరైతే కష్టపడతారో వారు ఇతరులకి ఇతరుల అవసరాలు తీర్చగలరు, ఇతరులకి సాయం చేయగలరు, ఇతరులకి ఆశీర్వాదంగా ఉంటారు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి మనకి ఆరవ ఆశీర్వాదం ఏంటంటే మన ఇతరులకు కూడా మరి మన చేయి పైన ఉంటుంది, మనం వారికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మనం ఉంటాం అంటున్నాడు. ఆ స్థితిలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఏడో విషయాన్ని మనం గమనిస్తే ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళు దేవుడు పని చేస్తారు, దేవుడు పని చేయగలరు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటి నుండి మూడు వరకు.
వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములలో ప్రతి గ్రామములో సంచారము చేయుచుండగా పన్నెండు మంది శిష్యులను పవిత్రాత్మలను ఆస్తులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను అనగా దెయ్యములు వదిలిపోయిన మగ్దలేను మరి అనబడిన మరియయు హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు యోహన్నాయు సుసన్నాయు ఆయనతో కూడా ఉండిరి.
వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములలో ప్రతి గ్రామములను సంచారం చేయుచుండెను. పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను అనగా
వీరును ఇతర అనేకులను
వీరును ఇతర అనేకులను తమ కలిగిన ఆస్తుల నుంచి వారికి ఉపచారము చేర్చుంటారు.
తమకు కలిగిన ఉపచారము చేయి
అంటే యేసు ప్రభు వారు ఈ ఊరు నుండి ఇంకొక ఊరు వెళ్తున్నారు, అక్కడ భోజనం పెట్టండి పేదవాళ్ళకి అంటున్నాడు ఆయన. ఆయన దగ్గర కానుకల సంచి కూడా ఉంది. ఆ కానుకల సంచి ఇస్కరియోతు యూదాకు అప్పగించారు బాధ్యత. కాబట్టి మనం గమనిస్తే యేసుక్రీస్తు వారు శిష్యులు సేవ చేస్తున్న సేవకి ఎవరు సహకరిస్తున్నారట? ఇంకో లిస్ట్ ఇవ్వబడింది. వీళ్ళందరూ సహకరిస్తున్నారట. వాళ్ళు తమ కష్టార్జితంలో నుంచి తమ ఆస్తిలో నుంచి ఆ యొక్క సేవా కార్యక్రమానికి వాళ్ళు సహకరిస్తున్నారు. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం కూడా మనం చూద్దాం. కాబట్టి ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళు దేవుడు సేవ చేస్తారు, దేవుడు పని చేస్తారు, ఆ పనికి సహకారులుగా ఉంటారు. చూద్దాం.
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో నాతో పాలువారై
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారై చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు.
మీలో ఈ సత్క్రియను ఆరంభించి యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని.
మీరు గమనిస్తే సువార్త పని నేను చేస్తున్నాను, మీరు నాకు సహకరిస్తున్నారని పౌలు గారు అంటున్నారు. చూడండి, అదే పత్రికలోని పద్నాలుగు వచనం చదువుదాం. ప నాలుగో అధ్యాయము పద్నాలుగు వచనం నుండి పదిహేడు వరకు అద్భుతంగా ఉంటుంది. ఫిలిప్పీ పత్రికలోని నాలుగో అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేడు వరకు.
అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొనున్నది మంచి పని.
అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకున్నది మంచి పని.
ఫిలిప్పీయులారా, సువార్తను బోధింపనారంభించి
ఫిలిప్పీలారా, సువార్తను మీకు బోధన ఆరంభించి మాసిదోనియా నుండి వచ్చినప్పుడు ఇచ్చి విషయములోను పుచ్చుకొని విషయములోను మీరు తప్ప మరి ఏ సంఘం వారును నాతో పాలివారే ఉండలేదని మీకు తెలియను.
మాసిదోనియా నుండి వచ్చి ఇచ్చు విషయములో పుచ్చుకుని విషయంలో మీరు తప్ప ఏ సంఘపు వారును నాతో పాలువారు మీకు తెలియను. ఏలయనగా థెస్సలొనీకలో కూడా మీరు మాటి మాటికి నా అవసరం తీర్చుటకు సహాయం చేసితిరి. నేను ఈయనను అపేక్షించి ఇలాగ చెప్పుట లేదు కానీ.
ఈ వాక్యాలన్నీ మనం గమనిస్తే, నేను మీకు మీరు చేసిన సాయాన్ని మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే మిమ్మల్ని పొగిడితే ఇంకా ఎక్కువ కానుకిస్తారని కాదు, కానీ మీకు ఎక్కువ ఆశీర్వాదం ఇవ్వాలి, ఆశీర్వాదాలు రావాలని నేను చెప్తున్నాను. మాసిదోనియాలో సేవ చేసినప్పుడు కూడా మీరు పరిచర్యకి సహకరిస్తున్నారు, సాయం చేస్తున్నారు. ఇచ్చే విషయంలోను పుచ్చుకునే విషయంలోను మీరు తప్ప నాకు ఇంకెవరు, ఇగో నా అవసరాలన్నింటిలో మీరు నాకు సహకరిస్తున్నారు, నా సువార్త పనిలో మీరు నాతో పాటు ప్రయాసలోను పాలుభాగస్తులయ్యారు అంటాడు. కాబట్టి మనం గమనిస్తే దేవుడు పని జరగడానికి యేసు ప్రభు వారు శిష్యులు పనిచేస్తుంటే కొంతమంది వెనకాతల ఉన్నారు. ఆ కార్యక్రమానికి వాళ్ళు కారణం, వాళ్ళు కూడా భాగస్తులు, పాలిభాగస్తులు. యేసు ప్రభు సేవ చేస్తున్నాడు, శిష్యులు ప్రకటిస్తున్నారు, శిష్యులు అద్భుతాలు చేస్తున్నారు. కానీ వారందరికీ కూడా ఆ పని జరగడానికి, దేవుడి పని జరగడానికి కొంతమంది లిస్ట్ రాశారు. వాళ్ళంతా సాయం చేస్తున్నారు, సహకరిస్తున్నారు అని చూసాం. అంతేకాదు పౌలు గారికి ఫిలిప్పీ సంఘం అంట సాయం చేస్తుందంట, సహకరిస్తుందంట. కాబట్టి మనం గమనిస్తే అంటున్నాడు, దేవుడు పని చేస్తారు, కష్టపడి పనిచేసేవాళ్ళు. ఇగో యేసుప్రభు సేవ చేస్తున్నారు, శిష్యులు సేవ చేస్తున్నారు, కొంతమంది వెనకాతుందంట. పౌలు గారు సువార్త చేస్తున్నారు, ఆ సువార్త పరిచర్యకి సహకారులుగా ఉన్నారంట. బైబిల్ చెప్తుంది, ఇగో నాలో నా కష్టంలో మీరు పాలుభాగస్తులు ఉన్నారు, మీరు ఇంకా ఎక్కువ కానుక ఇవ్వాలని నేను చెప్పట్లే, మిమ్మల్ని పొగడట్లేదు, నేను అలాంటి కాదంటున్నాడు పౌలు గారు. నిజమే కదా, నిజం గొప్ప సేవకుడు. నిజంగా ఈరోజు మనం దేవుడి సేవా కార్యక్రమాల్లో పాలుభాగస్తులు అవుతున్నామా? ఆ కార్యక్రమం ఎలాగవుతుంది, ఏమవుతుంది, ఎంతవరకు వెళ్తుంది, ఏం జరుగుతుంది అని ఏమైనా మనకేమైనా ధ్యాస ఉందా? దాని కొరకైనా మన ప్రాకులాట ఏమైనా ఉందా? నిజంగా ఉండాలి కదండి. పౌలు గారు అంట సేవ చేస్తుంటే ఫిలిప్పీ సంఘస్థులంట, అమ్మో పౌలు గారు పాస్టర్ గారు వెళ్తున్నారు, ఇంకొక ఊరు వెళ్తున్నారు, ఇంకొక ఊరు వెళ్తున్నారు, ఆయన ఏ ఇబ్బంది పడుతున్నాడో, ఆయన పరిస్థితి ఏంటో అని ఆలోచిస్తున్నారంట. అందుకంటున్నాడు, నా శ్రమలో మీరు పాలుభాగస్తులు అయ్యారు, సువార్త పనిలో మీరు పాలుభాగస్తులు అయ్యారు. ఈ సత్క్రియ మీలో ఆరంభించింది మీరు కాదు, దేవుడే. అది ఆయన రెండో రాకడ వరకు నడిపించును గాక అంటున్నాడు. మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి అంటున్నాడు. జీవగ్రంథం రాయబడ్డ ఈయనకి ఎలా తెలుసు అంటే వాళ్ళు చేస్తున్న పని అది.
వాళ్ళు చేస్తున్న పని గ్యారంటీ ఇస్తున్నాడు ఇతను. నిజంగానే పౌలు గారు అంటున్నారు, మీ దగ్గర నేను ఈవులు ఆశించి చెప్పట్లేదు, మీకు ఆశీర్వాదాలు ఎక్కువ రావాలని నేను చెప్తున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి బైబిల్ మనకేం చెప్తుందంటే, ఎవరైతే కష్టపడి పని చేస్తారో వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతారు, వారు తమ కష్టార్జితాన్ని అనుభవించి సంతోషిస్తారు, వారు మంచి గృహ నిర్వాహకులు అవుతారు, భయం లేకుండా నిర్భయముగా కష్టం వచ్చినా భయపడిపోకుండా ఉంటారు, వారికి మంచి సాక్ష్యాన్ని దేవుడు ఇస్తాడు. అంతేకాదు వారు ఇతరులకు ఆశీర్వాదంగా ఉంటారు. అంతేకాదు వాళ్ళు దేవుడు పని చేస్తారు. ఏం చేస్తారండి? నీకే వెయ్యి సమస్యలు అనుకోండి, దేవుడి పని చెప్పకముందు పారిపోతాం కదా. మనకే వంద రకాల సమస్యలు ఉంటే మనం ఏం చేస్తాం? అందుకని కష్టపడి పనిచేసే వాళ్ళట దేవుడు పని చేస్తారు, దేవుడు పరిచయం చేస్తారు అని దైవ గ్రంథం చెబుతుంది. కాబట్టి మనం దేవుడి పనిలో ఉండాలి అంటే మనం కష్టపడి పని చేయాలి. అంతేకాదు మనం ఎనిమిదో విషయాన్ని మనం గమనిస్తే తృప్తి సంతోషంతో వారు జీవిస్తారండి, తృప్తిగా జీవిస్తారు. మనం కష్టపడి సంపాదించి మనం అనుభవించేటప్పుడు అండి మన మనస్సు మనకు సాక్ష్యం చెప్తుంది కదా. చెప్తూ చెప్తారండి. ఒకవేళ మనం కష్టపడకుండా బతికేస్తున్నాం అనుకోండి, మన మనస్సు మనకు ఒప్పుకోదండి, ఖచ్చితంగా అది నేరారోపణ చేస్తుంది. చాలులేరా అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టుగా బతుకుతున్నావు అంటది. బైబిల్ నుంచి మనం గమనిద్దాం. అరవై ఐదవ కీర్తన నాలుగవ వచనం, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి సంతృప్తి సంతోషాలు దేవుడు వారికి వారికి అనుగ్రహిస్తాడని బైబిల్ చెబుతుంది.
నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు.
నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు.
నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందుతాం. కాబట్టి నిజంగానే ఎవరైతే కష్టపడి పనిచేస్తారో దేవుడు వారికి సంతృప్తిని మేలుని వారికి అనుగ్రహిస్తాడని బైబిల్ చెబుతుంది. తొంభయో కీర్తన పద్నాలుగు వచనం కూడా మనం చూద్దాం. ఏమన్నా నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషిస్తాము.
నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము. అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించుదుము.
కాబట్టి దేవుడు మనకి ఉత్సాహము, సంతోషము, ఆనందాన్ని సమకూరుస్తారట. ఎప్పుడు అంటే మనం తృప్తిగా చేకూర్చుకుంటామంట, తృప్తిగా బతుకుతాట మన బ్రతుకు దినములంతా. కాబట్టి కష్టపడి పనిచేసేవారు తమ జీవితాల్లో తృప్తిని సంతోషాన్ని దేవుడు అనుగ్రహిస్తాడని దైవ గ్రంథం తెలియజేస్తుంది. అందుకని నేను చెప్తున్నాను, యవ్వన బిడ్డలు ప్రాముఖ్యంగా కష్టపడి చదవాలి. గమనిస్తే కష్టపడినప్పుడు మనం కష్టపడకపోతే మన జీవితాల్లో మనం ఆశీర్వాదాలు పొందలేం. అందుకని బైబిల్ చెప్తుంది ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేయాలని చెప్తుంది. అలాగని చెప్తే కొంతమంది ఏం చేస్తారంటే చర్చికి రాకుండా మరి కష్టపడుతుంటారు.
మంచిది కాదు. బైబిల్ చెప్పింది ఆరు దినాలు నీ కోసం నువ్వు కష్టపడి పని చెయ్యు, ఏడు దినాన్ని నువ్వు దేవుడి సన్నిధికి రా, నువ్వు విశ్రాంతి తీసుకో, దేవుని స్తుతించు, దేవుని గణపరచు. నువ్వేంటో నీకు అర్థం అవుతుంది, దేవుడేంటో నీకు తెలుస్తుంది, నీ బాధ్యత ఏంటో, బరువు ఏంటో, జ్ఞానం ఏంటో, వెలుగు ఏంటో, చీకటేంటో అన్ని విషయాలు నేర్పుతాడు. ఇక్కడ దైవ గ్రంథం చెప్తుంది కష్టపడి పని చేయాలని, కష్టపడి పనిచేసేవాడు తృప్తితో సంతోషంతో ఉంటాడని బైబిల్ చెప్తుంది. ఇంకా మనం తొమ్మిదో విషయాన్ని మనం గమనిస్తే కష్టపడి పనిచేసేవారు విజయాన్ని సాధిస్తారు, గమ్యాన్ని చేరుకుంటారు. మీరు గమనిస్తే ఈ లోకంలో కష్టపడి పనిచేసి గమ్యాన్ని చేరుకునేవారు, విజయాన్ని సాధించిన వాళ్ళు మొట్టమొదటి వ్యక్తి పరలోకపు తండ్రి అండి. పరలోకపు దేవుడు ఈ భూమి మీద సంఘం పెట్టాలి, సంఘాన్ని స్థాపించాలి, మనుషులంతా పాపులుగా మారిపోయినా వాళ్ళు రక్షించుకోవాలి, వారిని పరలోకానికి తీసుకెళ్ళాలి అని దేవుడు అనుకున్నాడు. మొట్టమొదటి కోరిక అది అయింది. ఆ కోరికతో ఏం చేశాడంటే దేవదూతలేమో ప్రకృతి కింద మలిచాడు, మనిషిని పుట్టించాడు. ఎంతమంది ఎన్ని సంవత్సరాలు బట్టి, ఎన్ని వేల సంవత్సరాలు బట్టి భూమి మీద అబ్రహాం కావచ్చు, ఆదాము కావచ్చు, హేబేలు కావచ్చు, మోషే కావచ్చు, ఏలియా కావచ్చు, యేసుక్రీస్తు వారు కావచ్చు, ఒకరి తర్వాత ఒకరిని భూమి మీదకి నీతిమంతులు రప్పించాడు. యేసుప్రభుని పుట్టించాడు. మన కొరకు, మన పాపాల కొరకు ఆయన సిలువలో చనిపోయాడు, ఆయన తిరిగి లేచాడు, మరలా వచ్చాడు, మిమ్మల్ని వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు రెండో రాకడలో. నిజంగా ఇవన్నీ కార్యక్రమాలు దేవుడు విజయాన్ని సాధిస్తున్నాడా లేదా? సాధిస్తున్నాడా లేదా? ఆయన అనుకున్న గురి, ఆయన అనుకున్న గమ్యానికి ఆయన దేవుడు చేరుకుంటాడు. ఇంకా రెండో వ్యక్తి మనం గమనిస్తే యేసు ప్రభు వారండి. యేసుక్రీస్తు వారి యొక్క బాధ్యత ఏంటి అంటే మనుషులందరినీ పరలోకానికి చేర్చడం. పాపం వల్ల, అవిధేయత వల్ల మనుషులు నరకానికి వెళ్ళిపోతున్నారు. ధర్మశాస్త్రం పాటించలేక బందీలుగా మారిపోయారు ఇశ్రాయేలీయులు. వాళ్ళందరినీ విడిపించాలని వచ్చాడు. అలా వచ్చిన యేసుక్రీస్తు వారు పుట్టుక దగ్గర నుండి మరణం వరకు ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు సిలువను సహించాడు ఆయన, చనిపోయాడు ఆయన. మనుషుల మీద ఉన్న పాపాన్ని అంతటిని ఆయన తుడిచిపెట్టేశాడు. మనుషులందరినీ పరలోకానికి తీసుకెళ్ళడం మార్గాన్ని వేశాడు ఆయన. కాబట్టి మనం గమనిస్తే కష్టపడి పనిచేసేవారు విజయాన్ని సాధిస్తారు. అలా సాధించిన వారు చూస్తే మొట్టమొదట తండ్రి దేవుడు కనబడతాడు, తర్వాత యేసుక్రీస్తు వారు కనబడతారు, తర్వాత బైబిల్లో చూస్తే పౌలు గారు కనబడతారు. నా పరుగు కడముట్టించి తిని అంటాడు, నాకు జీవ కిరీటం ఉందని చెప్తున్నాడు. కాబట్టి మన జీవితాల్లో ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారు విజయాన్ని సాధిస్తారు. వాళ్ళు కట్టాలనుకున్నారు అనుకోండి, మధ్యలో ఆగిపోరు, ఖచ్చితంగా కడతారు. వారి జీవితంలో ఒక గురి అనుకుంటే, గమ్యం అనుకుంటే దాన్ని వారు చేరుకుంటారు. ఎందుకని? వారు కష్టపడి పనిచేస్తారు. కష్టపడి పని చేస్తే మనం విజయాన్ని సాధిస్తాం. నువ్వేమనుకుంటున్నావో ఆ గురి గమ్యానికి దేవుడు మనల్ని నడిపిస్తాడు అని దైవ గ్రంథం చెప్తుంది. అంతేకాదు, ఆఖరిది మనం గమనిస్తే వారు దేవుడికి మహిమ తీసుకొస్తారు. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారు దేవుడికి మహిమ తీసుకొస్తారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనం చదువుదాం. మనుషులు మీ సత్కార్యక్రమాలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి.
పరలోకమందున్న మహిమపరచినట్లు వారి ఎదుట
కాబట్టి మనం చేసే సత్కార్యక్రమాలు మన జీవితాన్ని, మన కార్యక్రమాలని చూస్తారంట. చూసి దేవుణ్ణే ఘనపరుస్తారట, దేవుణ్ణే మహింపరుస్తారట. కాబట్టి ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారి జీవితాల్లో వారు దేవుడికి మహిమకరంగా ఉంటారు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి కష్టపడి పనిచేసే వారికి పది ఆశీర్వాదాలు. మొట్టమొదటిది, వారు ఐశ్వర్యవంతులు అవుతారు, వారు ధనవంతులు అవుతారు అని బైబిల్ చెప్తుంది. అంతేకాదు, వారికి తమ కష్టార్జితాన్ని అనుభవించి అనుభవించే కృప దేవుడు అనుగ్రహిస్తాడని చూస్తాం. వారు మంచి గృహ నిర్వాహకుడు అవుతారు, నాయకుడు అవుతారని బైబిల్ చెప్తుంది. వారి భయం లేకుండా జీవిస్తారని మనం చూస్తున్నాం. వారు మంచి సాక్ష్యాన్ని పొందుతారు అని బైబిల్ చెప్తుంది. వారు ఇతరులకు ఆశీర్వాదంగా ఉంటారు అని చూస్తున్నాం. వారు దేవుడు పని చేస్తారు అని చూస్తున్నాం. వారు సంతృప్తిగా సంతోషంగా ఉంటారని బైబిల్ చెప్తుంది. వారు విజయాన్ని చేరు సాధిస్తారు, గమ్యాన్ని చేరుకుంటారని చూస్తున్నాం. అంతేకాదు, వారు దేవుణ్ణి ఘనపరుస్తారు, దేవుడికి మహిమ తీసుకొస్తారు. కాబట్టి మన జీవితాల్లో కష్టపడి పని చేయాలి అన్నది దేవుడి ఉద్దేశం. కాబట్టి కష్టపడకపోతే ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, జీవితం ఎంత భయంకరంగా ఉంటుందో. సోమరి వాడి జీవితం, వాడి సోమరి వాడికి కలిగిన పది శాపాలని అవసరమైతే వచ్చేవారం చూద్దాం. సోమరి వాడి కుటుంబం ఎలా ఉంటుందో, వాడి జీవితం ఎలా ఉంటుందో కూడా అవసరమైతే వచ్చేవారం చూద్దాం. నిజంగానే ఆ ఆ యొక్క వాక్యాలన్నీ చదివినప్పుడు మనకు బాధ ఉంటుంది. ఆ సందర్భాలన్నీ మనం చూసినప్పుడు ఇలాంటి పరిస్థితి నాకు వస్తుందా, నా బిడ్డలకు వస్తుందా, ఇలా ఉంటుందా నా జీవితం అని నిజంగానే సోమరితనం అనేది ఎక్కడైనా మన జీవితాల్లో ఉంటే మనకు అనిపిస్తుంది. దేవుడు కష్టపడి పని చేయమని కొన్ని వందల వేల వచనాలు ఉన్నా సరే దేవుడు సంఘంలో ఉన్న బిడ్డలు, దేవుడి యొక్క కుటుంబాలు, దేవుని యొక్క సేవకులు కావచ్చు. నిజంగానే సోమరితనం అనేది చాలా భయంకరమైనది. Empty mind is devil workshop అని ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో. ఎవడైతే ఖాళీగా ఉంటాడో వాడు దెయ్యం వచ్చి కూర్చొని పని చేసుకునే ఫ్యాక్టరీ లాగా ఉంటాడు వాడు. అందుకనే మన మనకు తెలిసి మన పెద్దలు ఏమంటారంటే ఖాళీగా ఉండేటే పిల్లి బుర్ర గొరికారు అని ఒక కులం వారి గురించి అంటుంటారు. కాబట్టి మనం గమనిస్తే బైబిల్ చెప్తుంది కష్టపడి పని చేయమని చెప్తుంది. మనం కష్టపడి పని చేయాలి. కాబట్టి ఇక్కడ ఉన్న వారంతా కష్టపడి పని చేయాలి అని, కష్టపడి పనిచేసి దీవించబడి ఆశీర్వదించబడి దేవుని పనిచేసి దేవుడికి మహిమ తీసుకొచ్చి సంతోషంతో సంతృప్తితో ఆనందంగా దేవుని గణపరిచి మహిమపరిచే ప్ర ఉండాలని, ప్రతి కుటుంబం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.